సబ్బవరం శ్రీ దుర్గమాంబ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నేత మాజీ ఎంపీపీ గండి దేముడు బాబు సోమవారం ఉదయం ప్రమాణ స్వీకారం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం దరి జోడుగుళ్ల నుంచి అతి భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో అభిమానులతో మేళ తాళాలతో ర్యాలీ నిర్వహించారు. కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన అనంతరం స్థానికంగా ఉన్న ముత్యం కన్వెన్షన్ సెంటర్ లో ప్రమాణ స్వీకార అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే విశాఖ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెందుర్తి ఇన్ఛార్జ్ గండి బాబ్జీ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలకు పైగా దేముడు బాబు పార్టీ కోసం శ్రమించారు అని, నమ్ముకున్న వారికి పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పారు. అనంతరం దేముడు బాబు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పర్సన్ ఇన్ఛార్జీలుగా నియమితులైన బొబ్బర కన్నారావు, పల్లా తాతారావులతో యువనేత గండి వంశీ, బర్నికన బాబురావు, కార్పొరేటర్లు ముమ్మాన దేముడు, బల్లా శ్రీను, రాపర్తి కన్నాతో పాటు సబ్బవరం పరవాడాకి చెందిన తెలుగుదేశం బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చైర్పర్సన్ మన టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన గండి బాబుజీ గారిని కూడా ఈ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ సంఘానికి కమిటీలో భాగంగా మన ఇంకో పర్సన్ అయినటువంటి పల్ల తాతారావు గారిని కూడా ఈ వేదికపైకి వచ్చి ఆశలు కావాల్సింది. పర్సన్ అయినటువంటి బొబ్బరి కన్నారావు గారిని కూడా ఈ వేదికపైకి వచ్చి ఆశలు కావాల్సిందిగా కోరుతున్నాం. మీ చేతుల మీద ఉన్న చైర్మన్.
దయచేసి ఒక్కొక్కరు ఆర్డర్లో రావాలండి. ఫొటోస్ కూడా పాటించామని కోరుతున్నాం.
మన సబ్బవరం మండలం శ్రీ దుర్గాంబ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ప్రమాణ స్వీకారానికి సభాధ్యక్షుడు అయినటువంటి సోదరుడు గండి బుచ్చిరాజు గారికి, అలాగే మనకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సోదరుడు మన పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే ఆయిల్ సీడ్స్ అండ్ చైర్మన్ ఏపీకి, అలాగే విశాఖ పార్లమెంటు అధ్యక్షులు అయినటువంటి సోదరుడు బాబ్జీ గారికి, అలాగే వేదిక పైన విశాఖ జిఎంసీ కార్పొరేటర్లకి, మండల పార్టీ నాయకులకు, పరవాడ పెద్దలకు, అలాగే బీజేపీ పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయ నమస్కార హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ప్రమాణ స్వీకార ఉత్సవానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పార్టీ నాయకులు, అలాగే రైతులు, పత్రికా విలేకరులు, పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
టైం అయిపోతుంది ఇంకా. సో అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఎంత వర్షమైనా సబ్బవరంలో తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి ప్రభుత్వం కూడా గట్టిగా ఉందనడానికి ఈరోజు ఒక పెద్ద నిదర్శనం. ఎంత వర్షమైనా మీరందరూ కూడా విచ్చేసి ఈ సమావేశాన్ని, ఈ ప్రమాణ స్వీకార ఉత్సవాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చాలామంది మన నాయకులు కొంచెం అర్థం చేసుకునే పరిస్థితి మరి చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం అందరం కూడా ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నాము. కొంతమందికి పదవులు వస్తున్నాయి, కొంతమందికి మరి పదవులు పంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ పదవుల్ని అందరికీ కూడా న్యాయం చేసి ఇవ్వలేకపోతున్నాం. మరి పెద్దలు బాబురావు గారు చెప్పాలంటే మనందరికన్నా సీనియర్ నాయకులు, ఆయన ఏం ఆశించరు. కనీసం మొహమాటం కూడా ఏదైనా అడగాలంటే మేమే డిసిఎంఎస్ చైర్మన్ ట్రై చేశాం. మరి మన ఉమ్మడి ప్రభుత్వం అవకాశాల్లో అది మరి వేరే వ్యక్తికి ఇవ్వాల్సిన అవసరం ఏర్పడింది కాబట్టి అది మన కోట్ని బాలాజీ అనే అబ్బాయికి ఇచ్చారు. అది అతను సెంట్రల్ బ్యాంక్ ట్రై చేశాడు. సెంట్రల్ బ్యాంకు జనసేనకి ఇవ్వడం వలన ఆ పదవి మరి చేజారిపోయింది.